నిట్రవట్టి గ్రామంలో ఘనంగా కనకదాసు జయంతి వేడుకలు. హలర్వి మండలం నిట్రవట్టి గ్రామంలో వాసాగేరి మాటమం తాత గుడి నుంచి స్థానిక వీధులు గ్రామ మాదాసి మదారి కురువలు కలిసి భక్త కనకదాసు జయంతి వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. ముందుగా కనకదాసు చిత్రపటానికి పూలమాలలు వేశారు. అనంతరం గ్రామ పురవీధుల్లో ఊరేగింపుగా డొల్ల వాయిద్యాలతో, గొరవయ్య డమరుక నాదంతో గ్రామమంతా బండారమయంతో ముందుకు సాగారు. ఈ సందర్భంగా సంఘం సీనియర్ నాయకులు మాట్లాడుతూ సమాజం భక్తి భావం పెంపొందించి అందరికీ ఆదర్శంగా నిలిచారన్నారు. కనకదాసు చూపిన మార్గంలో అందరూ నడవాలన్నారు. కురువల సంక్షేమానికి పార్టీలకు అతీతంగా ప్రభుత్వాలు కట్టుబడి ఉండాలన్నారు. ఈ కార్యక్రమంలో నిట్రవట్టి గ్రామ మాదాసి మదారి కురువ సంఘం నాయకులు సికిందర్, గంగాధర్, నాగరాజు.